ఒక్క అవకాశం ఇవ్వండి, కడపను అభివృద్ధి చేసి చూపిస్తానని, ప్రజల కోసం ప్రజా సమస్యల కోసం పోరాడే వ్యక్తినని సంఘ సేవకులు సయ్యద్ సలావుద్దీన్ అన్నారు. కడప నగరంలోని రాజ్ ఖాన్ బాగ్ మసీదు వద్ద ముస్లిం సోదరులకు సంఘ సేవకులు సయ్యద్ సలావుద్దీన్ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ గుర్తులతో గెలిచిన ఏ ఒక్కరూ ప్రజలకు న్యాయం చేయటం లేదని, వారి స్వార్థం కోసం పనిచేస్తున్నారన్నారు. దీనివల్ల ప్రజలకు ఎటువంటి లాభం జరగటం లేదని, అందుకే తాను ప్రజల తరపున ప్రజా సమస్యలపై పోరాటానికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని, కావున ప్రజలు తమకు మద్దతు ఇవ్వాలని పేర్కొన్నారు.
రాజాఖాన్ మస్జిద్ దగ్గర కొన్ని వేల మంది నమాజ్కు వచ్చినారు. వాళ్ళకంతా నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నానని వాళ్ళకి తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించారు, చాలా సంతోషపడ్డారు. మీలాంటి ఇండిపెండెంట్ మంచి రావడము ప్రతి ఒక్కరు కూడా చాలా ప్రోత్సహించి చాలా సంతోషపడ్డారు. మీరు ఎలాంటి వాళ్ళు సంఘ సేవకులు రాజకీయాలకు రావాలని. అలాగే చాలామంది కూడా ఏం చేస్తారు అని చెప్పేసి అడిగే క్వశ్చన్ కూడా చేశారు. కానీ దేవుని దయ వలన అన్ని వర్గాలను కలుపుకుంటూ కడప అభివృద్ధి కోసము, కడపలో ఉన్న సమస్యలను తీర్చేయడం కోసము ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ, అలాగే ఈ పార్టీ నాయకులు ఆ పార్టీలకు వాళ్ళ సొంత ప్రయోజనాలకే పనిచేశారు కానీ కడపకు కానీ కడప ప్రజలకు కానీ ఎలాంటి పని చేయడం లేదు. నేను స్వతంత్రంగా వచ్చాను, ఏ పార్టీతో భయపడేది లేదు. ఆ పార్టీ అదే స్థానానికి వాళ్ళు చెప్పేటి వినాలని లేదు. నాకు డబ్బుతో ఎలాంటి ఆశ కూడా లేదు. కొన్ని సంవత్సరాల నుంచి కూడా నేను సేవ కార్యక్రమం చేసుకుంటూ ఒక సంఘ సేవకునిగా పేరు పొందాను. అలాగే పార్టీలో ఉంటే ఆ పార్టీ చెప్పేటి వినాలా కానీ, ఆ పార్టీ సిద్ధాంతం నడచాలా కానీ, మనమైతే ఇండిపెండెంట్గా ప్రతి ఒక్క సమస్యను నిలబడి చేయవచ్చు, ఎవరితో భయపడాల్సిన అవసరం కూడా లేదు. కానీ పార్టీలకు మాత్రమే, పార్టీ వాళ్ళకు, పార్టీ ఇంతవరకు 30-40 సంవత్సరాల నుంచి నేను చూస్తూనే ఉన్నాను. ఏం చేశారు కడప సిటీకి, ఎట్లా ఉండింది అట్లనే దిబ్బలు దిబ్బలు కుప్పలు కుప్పలు అట్లనే రోడ్లు చూసే గుంతలు మిట్టలు, ఏడ చూసి ఆడ ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ ఎలాంటిది కూడా అభివృద్ధి చెందలేదు. కడప ప్రజలకు నేను వినిపించుకునేది ఏమంటే, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి ఎమ్మెల్యే గెలిపించండి, చూడండి కడపను ఎలా చేస్తామో, ఎలా ఈ నాయకులు పోయిన నాయకులు ఎలా ఏం చేశారో, నేను ఏం చేస్తానో మీకు చేసి చూపిస్తాను. దయవుంచి ఈసారి ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తున్నాను. అందరు కడప వాసులు కడప అభివృద్ధి కోరుకునే వాళ్ళు అన్ని సంఘాలను అన్ని కులాలను కలుపుకొని పోయారని నాలాంటి వాళ్ళని సంఘ సేవకులని ఒకసారి గెలిపించారంటే మీ రుణం తీర్చుకుంటాను, ఈ కడపకు అభివృద్ధి చేసి చూపిస్తాను.